మీరు చమన్ అనేటువంటి ఒక పత్రిక కూడా మీరు తెస్తున్నారు, దానికి మీరే నాకు గుర్తుంటే ఎడిటర్. అయితే ఆ చమన్ అనేటువంటి పత్రిక తర్వాత వాటి అవసరం గురించి ఒక బ్రోచర్ కూడా మీరు తీసినట్టుగా తెలిసింది. ఇంకా దాన్ని బహుశా మార్కెట్లోకి అంటే బులెటిన్స్ రూపంలో వచ్చినట్టుంది.
తీసుకెళ్తున్నాం. అవును.
సో దీని గురించి ఏంటి ఆ చమన్ పత్రిక వాటి గురించి ఏమైనా వివరిస్తారా?
ఇప్పుడు ముస్లింలకు సంబంధించి సామాజిక విషయాలు చాలా తక్కువగా మనకు మీడియాలో కనిపిస్తూ ఉంటాయి. మత విషయాలకు సంబంధించి కొందరు కాలమ్స్ రాసేవాళ్ళు మనకు కనిపిస్తారు, కానీ సామాజిక విషయాల గురించి మాట్లాడేవాళ్ళు, రాసేవాళ్ళు తక్కువగా ఉంటారు. కాబట్టి జర్నలిస్టుగా ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నప్పటికీ ముస్లింలకు సంబంధించి నేను చేయగలిగిన పని ఈ చమన్ లాంటి ఒక ముస్లిం సామాజిక పత్రిక తీసుకురావడం అనేది చాలా అవసరం అని చెప్పి నేను భావించాను. అట్లా చమన్ అని త్రైమాస పత్రికను తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. అందులో భాగంగా ముస్లింలకి తెలుగు అంటే ప్రాంతీయ భాషల్లో మీడియా అవసరం ఏమిటి అనేది కూడా మేము ఒక బ్రోచర్ వేసి మరీ దాన్ని జనం ప్రజల్లోకి తీసుకురా వెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
ఓ,
ఇప్పటికీ ఎనిమిది సంచికలు చమన్లు వచ్చాయి. మధ్యలో గ్యాప్ వచ్చినప్పటికీ ఇప్పుడు కంటిన్యూ
దీనిని నెలవారీ సంచికలకు కూడా మార్చాలనుకుంటున్నారా? ఏమైనా ఆలోచన?
లేదు సార్. అది అంటే ముస్లిం తెలుగు భాష కొంత పరిమితంగా ఉంటుంది మనకి వెళ్ళడానికి. అంటే మేము ఆలోచించేది అంటే ఎవరైతే ఎనభై ఐదు శాతం మంది మాట్లాడే భాషలోకి ముస్లింల వ్యూస్, ముస్లింల ఆలోచనలు, ముస్లింల సామాజిక పరిస్థితులు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది.
భాషలో తీసుకెళ్ళాలి. ఓకే,
కాబట్టి తెలుగులో తీసుకొస్తున్నాం కాబట్టి తెలుగులో రాసేవాళ్ళు వెంటనే రాసి రాయడం కానీ, ఇవి ఏంటంటే దాచుకునే పత్రికలు, అంటే వార్తలు కావు. వార్తలు మీకు రోజు రోజు వచ్చేస్తుంటాయి.
వచ్చేస్తుంటాయి.
ఇవాళ వాట్సాప్, ఫేస్బుక్ వచ్చేసిన తర్వాత, సోషల్ మీడియా వచ్చేసిన తర్వాత వెంటనే విషయం తెలిసిపోతుంటుంది. కాబట్టి మేము ఏంటంటే విశ్లేషణాత్మకమైన వ్యాసాలు, సాహిత్యము వేయడానికి ఈ పత్రికను ఉపయోగిస్తున్నాం. క్వార్టర్లీనే ప్రస్తుతం అయితే నడపాలని అనుకుంటున్నాను.
మీరు ముస్లిం కమ్యూనిటీ చైతన్యం కోసం జిల్లాలు కూడా మీరు తిరుగుతున్నారు. యాక్చువల్గా ఇలా జిల్లాలు తిరగాలి, ఈ సాహిత్యంతో పాటు జిల్లాలు తిరిగి వాళ్ళ సదస్సులు పెట్టి, సమావేశాలు పెట్టి, ఒక ఇష్టాగోష్ఠి లాంటి మీటింగ్లు పెట్టి చైతన్యం చేయాలనేది అట్లాంటి ఆలోచన ఎందుకు వచ్చింది? అలాంటి నిర్ణయం ఎట్లా తీసుకున్నారు?
ఇప్పుడు మీరు చూస్తే గమనిస్తే కూడా మీకు మనకు అర్థమయ్యేది ఏంటంటే ముస్లింలకి మతం గురించి పనిచేసే సంస్థలు కానీ, జమాతులు కానీ, తర్వాత మసీదులలో, తర్వాత ఈద్గాలలో, ఇజ్తెమాలలో చాలా విషయాలు మతం గురించి చెప్పే వాళ్ళు ఉన్నారు, మదర్సాలు కూడా ఉన్నాయి. కానీ ముస్లింలకి సామాజిక విషయాలు చెప్పడానికి, సామాజిక ఆలోచన పెంచడానికి చాలా తక్కువ మంది పనిచేస్తున్నారు, తక్కువ మంది రాస్తున్నారు. అట్లాంటి దశలో నా నేను ఒక ముస్లింగా నా వంతు ముస్లింలను చైతన్యం చేయడం సామాజికంగా, ఎటు మతం గురించి చెప్పడానికి చాలామంది ఉన్నప్పటికీ సామాజిక కోణం నుంచి చెప్పాల్సిన విషయాలు చాలా ఉన్నాయి, అవి ఆలోచించడం లేదు ముస్లిమ్స్. ప్లస్ ఇవాళ ముస్లింలు చాలా ప్రమాదంలో పడి ఉన్నారు. ఒకవైపు హిందుత్వ రాజకీయాలు చేస్తున్న, మనువాద రాజకీయాలు చేస్తున్న బీజేపీ, ఆర్ఎస్ఎస్ లాంటి సంస్థలు, పార్టీలు ముస్లింల మీద విషం చిమ్ముతున్న వాతావరణం ఉంది. ఇట్లాంటి దశలో ముస్లింలు సామాజిక విషయాలు పట్టించుకోకుండా ఉండడం వల్ల చాలా ప్రమాదం ఉందనే కారణంగా, అలాగే ఒక బహుజన వాదిగా నేను వాళ్ళకి చాలా విషయాలు సంజాయించాల్సిన అవసరం ఉందని చెప్పేసి కరపత్రాలు వేసుకున్నాం. దీనికే సాత్ దునియాకో లేక చలో అనే ఒక కరపత్రము వేల కాపీలు వేసి, తర్వాత అట్లాగే ముస్లిం చైతన్య ఎజెండా సెవెన్ పాయింట్ ఫార్ములా అని కూడా ఒక కరపత్రం వేసి, దీనికి ఈ రెండు కరపత్రాలు వేయడానికి మనకి రెండు రాష్ట్రాల్లో ముస్లిం ఇంటలెక్చువల్స్ నాకు సహకరిస్తూ ఉన్నారు, తోడున్నారు. నాకు రెండు రాష్ట్రాల్లో కూడా మన బహుజన ఉద్యమకారులు, రచయితలు, ఆలోచన పరులు తోడున్నారు, ముస్లిం ఆలోచన పరులు, ఇంటలెక్చువల్స్ తోడున్నారు. కాబట్టి నేను రెండు రాష్ట్రాల్లోని అన్ని జిల్లాలు కూడా ఈ మీటింగ్స్ పెడుతూ ఈ చమన్ పత్రిక, ఇటు ముస్లిం వాద సాహిత్యము, ఈ బ్రోచరు, ఈ పత్రి ఈ కరపత్రాలు విస్తృతంగా ముస్లింలకి అందజే చేస్తూ పోవడం ద్వారా వాళ్ళు మిగతా సమాజంతో కలిసి భవిష్యత్ పోరాటాలు చేయాల్సిన అవసరం ఉంది. వచ్చే ప్రమాదాన్ని ఎదురు ఎదుర్కోవడానికి, నిలువరించడానికి తమ వంతు ప్రయా ప్రయత్నం చేసే అవకాశం ఉంటుందని చెప్పి నా వంతుగా అన్ని జిల్లాలు తిరిగే కార్యక్రమం ఒకటి ముస్లిం చైతన్య సభలు అని పెడుతూ అన్ని జిల్లాలు తిరిగే ఒక కార్యక్రమం పెట్టుకున్నాను.